Hi guys, welcome back to our channel Mounika Bangalore. ఈరోజు ఏకాదశి కాబట్టి ఇంకా మార్నింగే లేసేసి పూజ అయితే చేసుకున్నాను. పిల్లలకి కూడా హాలిడే ఈరోజు. ఏకాదశి అని కాదు, మోహరం ఫెస్టివల్ కదా, సో అందుకే హాలిడే ఇచ్చినారు పిల్లలకి. ఇంకా క్లీన్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈ ఏకాదశి అయితే చాలా పవిత్రమైనది. ఏ ఈ రోజైతే ఎవరు నాన్ వెజ్ అయితే తినొద్దు, కానీ మా తెలంగాణలో అయితే నాన్ వెజ్ తింటాము ఈరోజు తొలి ఏకాదశి ఫస్ట్ ఫెస్టివల్ అనేసి. ఇంకా ఇప్పటి నుండే కదా ఫెస్టివల్స్ స్టార్ట్ అయ్యేది. ఇంకా నేనైతే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. దోశ పిండి ఉంది కదా, దోశతో వేసేసాను పిల్లలకి. మా పిల్లలు ఇంట్లో ఉంటే చాలు ఆ షేప్ దోశ, ఇదో ఈ షేప్ దోశ అని అడుగుతూ ఉంటారు. నేను వేయించకపోతే వాళ్ళే కూడా వేసుకుంటారు. ఒక పాప ఏమో చిన్న దోశ కావాలి, ఒక పాప ఊతప్ప కావాలని అడుగుతూ ఉంది. ఇంకా వాళ్ళకి ఆల్రెడీ నైన్ థర్టీ అలా అయిపోయింది టైము, వాళ్ళకి కూడా ఆకలి అవుతూ ఉంది అనేసి అయితే ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. ఇక్కడ టమాటా చట్నీ చేస్తున్న పక్కకి, ఒక పక్కకి దోశలు వేస్తూ ఉన్నా. టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను అన్నీ రెడీ చేసేలోపు పిల్లలైతే స్నానం చేసి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళే డ్రెస్అప్ అన్నీ వాళ్ళే చేసేసుకున్నారు. మార్నింగే ఇంకా వాళ్ళు డ్రాయింగ్ వేస్తూ ఉన్నారు. చదువు అన్నప్పుడు చదవరు, కానీ ఇలాంటప్పుడైతే ఇంకా బాగా చదువుతూ ఉంటారు. అన్నీ తెచ్చి ఇక్కడ పెడతారు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ రాగానే వెళ్ళిపోతారు. మళ్ళీ నేను అన్నీ క్లీనప్ చేసుకోవాలి. పిల్లలు అంటే ఇంక అంతే ఉంటారు. నేను వదిలేస్తాను, కొన్ని డేసే కదా, కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళే నేర్చుకుంటారు అనేసి. ఇంకా ఇద్దరైతే డ్రాయింగ్ వేస్తూ ఉన్నారు. ఇవన్నీ డ్రాయింగ్ వేసి అన్ని పేపర్స్ అన్నీ బోర్డుకి అయితే స్టిక్ చేసి పెడతారు పిల్లలు. ఇంకా ఈరోజు అయితే పిల్లలతో ఒక స్పెషల్, వాళ్ళే జుట్టేసుకున్నా ఉన్నారు. నేను పూజ చేసుకుంటా ఉంటే లేట్ అవుతుందని స్నానం చేసి మా పాపే జుట్టేసుకుంది. పెద్ద పాప చాలా బాగా వేసుకుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీట్గా కోమ్ చేసుకొని మరీ వేసుకుంది. చిన్న పాప కూడా తనే వేసింది, చాలా బాగా వేసింది. చూడండి ఎంత బాగుందో, ఫేస్కి ఎంత బాగా కనిపిస్తుందో ఈ జుట్టు అయితే. అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను, పాప అయితే ఎంత బాగా జుట్టు వేసుకుందో అనేసి. ఇక్కడ పాప అయితే మిక్కీ మౌస్ షేప్ దోశ కావాలని అడిగింది. నేను వద్ నేను వద్దులే ఇప్పుడు అంటే తనే వచ్చి వేసుకుంటా అని చెప్తా ఉండింది. ఇంకా నేను ప్లీజ్ మమ్మీ అంటే వేసిచ్చాను మిక్కీ మౌస్. ఇంకా సాంబార్ చేస్తా అనేసి అయితే పప్పు అయితే సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. పిల్లలకైతే స్కూల్ లేదు కానీ హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది. ఇంకా పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ టెన్ అయింది. ఇంకా ఆ టైంకి అయితే నేను హరీబరీగా దోశలు వేస్తూ ఉన్నాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అవుతూ ఉంది. ఫెస్టివల్ రోజు అయితే ఇంకొంచెం లేట్ అయ్యేది. పిల్లలకి స్కూల్ లేకపోతే లేట్ అయ్యేది. మార్నింగ్ అయితే వాళ్ళకి స్కూల్ ఉంటే ఫైవ్ థర్టీకి అలా లేస్తాం కదా, అట్లా ఏమీ లేట్ అవ్వదు. ఈరోజు ఇంకా స్కూల్ లేదు కాబట్టి లేటుగా లేసేసరికి నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి కూడా దోశలు వేస్తూ ఉన్నాను. మా పాప చూడండి ఎంత ఫాస్ట్ ఉందో, నా నేనే దోశలు వేసుకుంటా అంటుంది. ఒకసారి కాలుతో తెలుస్తుంది అని చెప్తా ఉంటే అసలు వినట్లేదు. ఇంకా తనే దోశ వేస్తా అంది వాళ్ళ పాపకి, నేనే వేసిస్తా పప్పకి అనేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నింది. ఇంకా నేను చేయి పట్టుకొని వేపించాను పాపతో.
ఈ కుకింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్ కూడా. మా పిల్ల మా పాపకైతే చాలా ఇష్టము. ఇంకా ఫైనల్గా అయితే దోశ వేసి వేసింది. మిక్కీ మౌస్ దోశ కావాలి, స్క్వేర్ దోశ కావాలి అని అడుగుతూ ఉంది వచ్చి. ఇంకా ఎందుకంటే డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కూల్లోనే తింటుంది కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న రోజైనా చేసి ఇవ్వాలనేసి అయితే నాకు వచ్చిన షేప్స్ అయితే చేసి ఇచ్చాను పిల్లలకి. ఇక్కడ చిన్న పాప పెద్ద పాప కూడా వచ్చి చేస్తూ ఉండింది దోశలో. ఇంకా నేను వెళ్ళి కూర్చుంటా, మీరే చేసుకోండి బ్రేక్ఫాస్ట్ అంటే, సర్లే నువ్వు రెస్ట్ తీసుకో, ఇప్పటి వరకు పూజ చేసావు కదా అని చెప్తా ఉన్నారు. పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో. ఇంకా రెడీ అయిపోయి అయితే నేను మార్నింగ్ అయితే కొబ్బరికాయ కొట్టినాను కదా ఏకాదశి అనేసి అయితే నేను పిల్లలకి తీసిస్తూ ఉన్నాను. పచ్చి కొబ్బరి పిల్లలకి పెడితే చాలా మంచిది. కొంచెం బెల్లం యాడ్ చేసిస్తాను చిన్నగా కట్ చేసి. బెల్లం జాంగ్రీ తింటే కూడా హెల్త్కి మంచిది అనేసి అయితే నేను చిన్నగా కట్ చేసి పెట్టాను. పిల్లలు ఇంకా ఆడుకోవడానికి అయితే బయటకు వెళ్ళిపోయారు. ఈ సాంబార్కి కావాల్సినవి అయితే అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఒక సోరకాయనే ఉంది ఇంట్లో, మొన్న ఆర్డర్ చేసుకుంది. మునక్కాయలు కావాలని వెళ్ళాను కానీ అక్కడ లేవనేసి అయితే ఇంకా ఒక సోరకాయ అయితే అన్న వెజిటేబుల్స్తో అయితే యాడ్ చేసి చేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను. ఇంకా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్కూల్ లేకపోతే ఇంకా మా పిల్లలకి ఇంకా పండుగే. వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తే మళ్ళీ లంచ్ టైంకి వస్తారు, లంచ్ తినేసి స్నాక్స్ టైంకి వస్తారు. అట్లా ఉంటుంది అపార్ట్మెంట్లో అయితే. ఒకసారి పిల్లలందరూ కలిసిందంటే ఇంకా ఇంటికి వచ్చేదే గుర్తుండదు. ఇంకా నేనైతే సాంబార్ అయితే రెడీ చేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఏకాదశి కాబట్టి చాలామంది ఫాస్టింగ్లో ఉంటారు. బట్ నేనైతే అలా ఏమీ ఉండను, నార్మల్గా తింటాము, బట్ నాన్ వెజ్ అయితే తీసుకోము. కానీ ఏకాదశికి ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది. చాలామంది అయితే ఏ ఉడికిచ్చినవి ఏమీ తినరు, జస్ట్ ఓన్లీ ఫ్రూట్సే తింటారు. ఈ ఏకాదశికి ఎలా ఉంటే చాలా మంచిది. నేనైతే సాంబార్ రెడీ చేసుకుంటా ఉన్నాను. మళ్ళీ వన్ థర్టీ టూ అవుతూ ఉంది టైము. ఇంకా మళ్ళీ హస్బెండ్ లంచ్కి వస్తారనేసి అయితే ఇంకా చేస్తున్నా. ఇంకా ఈరోజైతే ఇంకా వాటరు ఇక్కడ అది నాకు అది టచ్ అనేది నాది వాటర్ ప్యూరిఫైయర్, అది ఏదో పని వర్క్ అవ్వలేదు, ఇంకా అందుకే కొంచెం లేట్ అయిపోయింది. లాస్ట్లో అయితే ఇంకా నేను కరివే కరివేపాకు అయితే వేస్తూ ఉన్నాను. చారు మసిలేటప్పుడు కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. అందుకే సో అప్పుడే వేయాలి. ఇంకా రైస్ కూడా పెట్టుకున్నాను పక్కన. సాంబార్లో నెయ్యి వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. అప్పడాలు కావాలి, ఏదో ఒక చిప్స్ అయితే కావాలి సాంబార్లో డిప్ చేసుకోవడానికి. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ కోసం అని అయితే బొబ్బరి పప్పు అయితే నానబెట్టాను. తెలంగాణలో అయితే బొబ్బరి పప్పు అంటారు, ఆంధ్రాలో అలసందలు అంటారు. ఇక్కడైతే ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను, కొంచెమే రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, ఎందుకంటే గ్రీన్ చిల్లీతో బాగుంటుంది అనేసి అయితే చేశాను. రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే పిల్లలకి తినిపిస్తానైతే పక్కన పెట్టుకున్నాను. చాలా డేస్ తర్వాత మా ఇంట్లోకి అయితే ఎండబడింది. ఎప్పుడు చూసినా క్లౌడీగా మూడీగా ఉంది కాబట్టి ఈరోజు కొంచెం ఎండ వచ్చింది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలైతే పడుకున్నారు. లేచేసరికి అయితే స్నాక్స్ అయితే రెడీ చేద్దామని అయితే ఇంకా అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీకి వేసుకుంటాను. పప్పు ఎప్పుడైనా కూడా బరుకుగా పట్టుకోవాలి, బాగా స్మూతీగా పట్టుకుంటే ఈ టేస్ట్ అనేది అలసందల వడ టేస్ట్ అనేది ఎక్కువగా ఉండదు. కొంచెం పప్పు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి మిక్సీ చేయకముందే. అట్లయితే పప్పు పప్పుగా చాలా టేస్టీగా వస్తాయి. ఇంట్లో ఏదైనా కవర్, డ్రెస్సెస్కి వచ్చిన కవర్స్ ఉంటే యూస్ చేసుకుంటే దానిపైన చాలా నీట్గా వస్తుంది. నేను మొన్న వెళ్ళాను కదా, తేజ అలానే చెప్పింది, అక్క ఏదైనా డ్రెస్ కవర్ తీసుకో దానిపైన చాలా బాగా వస్తాయి అని చెప్పింది. సో అందుకని సో అందుకనే నేను కూడా అలానే చేశాను. జనరల్గా అయితే గ్రోసరీస్ వస్తాయి కదా మనం కిరాణం షాప్కి పోతే, ఆ కవర్ పైన చేస్తే కూడా చాలా బాగా వస్తాయి వడ అనేది షేప్. ఇక ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే బయటికి వెళ్ళి అయితే రాలేదు, మళ్ళీ నేను పిలుచుకొని వస్తే అప్పుడు వచ్చినారు. ఆల్ ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయితే ఉంది. ఇంకా మా పిల్లలు అయితే సాస్ పెట్టుకొని తింటూ ఉన్నారు వడలకు కూడా. ఈరోజు నేను బొబ్బరి పప్పు గారెలు ఎందుకు చేశానంటే మా తెలంగాణలో ఏకాదశి ఫెస్ట్ పండుగతోనే అన్ని ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకా ఈరోజు కంపల్సరీ మాత్రము ఇంట్లో ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యే ఐటమ్స్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకొని ఆయిల్లో పూరి అయినా కూడా ఇలా వడలైనా ఏదో ఒక ఐటెం అయితే కంపల్సరీ చేసుకోవాలి. మేము ఎప్పుడూ ఈ ఫెస్టివల్ రోజు మాత్రం కంపల్సరీ చేసుకుంటాము. ఈ రోజుతోనే అన్ని ఫెస్టివల్స్ స్టార్ట్ కాబట్టి ఏదైనా పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఊర్లో అయితే సకినాలు, గారెలు అవన్నీ చేస్తారు కదా, ఇంకా అందుకనేసి అయితే మా అమ్మ ఫోన్ చేసి అయితే ఏదైనా ఒక పిండి వంటలు అయితే చెయ్యి ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటి ఈరోజు పండుగ కాబట్టి అని చెప్పింది. అందుకనేసి చేశాను. మళ్ళీ ఈరోజు మా సైడ్ అయితే నాన్ వెజ్ కూడా తింటారు. ఈరోజు దుర్గామాతకి చేసుకుంటారు ఇంట్లో. ఇంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.